నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
వేంపల్లి ఇటీవల పార్లమెంట్ సమావేశంలో అంబేద్కర్ గారి పేరుపై అవహేళనగా మాట్లాడడంపై ప్రతిపక్షం చేస్తున్న నిరసనలు దేశ ప్రజలకు తెలిసిందే. ఇదే అంశంపై కడప జిల్లా వేంపల్లిలో ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా కోఆర్డినేటర్ రహమతుల్లా, సిపిఐ పార్టీ నేత కాలువ బ్రహ్మం, అంబేద్కర్ సేవాసమితి సభ్యులు బందెల రామాంజనేయులు, పుల్లయ్య, G శేఖర్ Dr B R. అంబేద్కర్ గారి విగ్రహానికి పాలాభిషేకం చేసి ఆయనకు పూలమాల వేసి అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం అంటూ నినాదాలు చేశారు.
మొన్న జరిగిన పార్లమెంట్ సమావేశంలో ఈ భారతదేశానికి హోంమంత్రి వంటి గొప్ప స్థానంలో ఉన్న హోంమంత్రి అమిత్ షా గారు భారత రాజ్యాంగం రచించిన ఒక రాజ్యాంగ నిర్మాణకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని చౌకని చేసి మాట్లాడడం హీనమైన చర్య. ఏదైతే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం విధి విధానాలను పొంది ఈరోజు దేశ అత్యున్నత స్థానంలో కూర్చున్న మీరు తల్లిపాలు తాగి రొమ్ముని కాలతన్నట్టు వివరించడం హీనమైన చర్య. బీజేపీ వెంటనే భారత యావత్తు ప్రజానీకానికి క్షమాపణ చెప్పాలి. మరియు ఏదైతే చౌకబారు మాటలు మాట్లాడారో మన దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కూడా వెంటనే సస్పెండ్ చేయాలని మరి మన భారత దేశ ప్రజల తరఫున మన ఏదైతే సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్ అనేక పార్టీలు నిరసిస్తున్న ఈ నిరసనను గుర్తించాలి. ఏదైతే రాజ్యాంగ నిర్మాణకర్తను అవమానించిన ఈ హోంశాఖ మంత్రిని ఒక్క నిమిషం కూడా పెట్టుకోవద్దు. వెంటనే వారిని పదవి నుంచి తొలగాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ తొలగించిన వేళ మీరు కూడా రాజ్యాంగ ద్రోహులుగా మరియు అంబేద్కర్ ఆశయాల యొక్క ద్రోహులుగా మిగిలిపోతారని ఈ మీడియా ద్వారా మేము దేశ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, మోడీ ప్రభుత్వాన్ని ముక్త కంఠంతో నిలదీస్తున్నాం. ఏదైతే కూటమి ప్రభుత్వంలో ఉన్న మన చంద్రబాబు నాయుడు గారే కానీ ఏదైతే అంబేద్కర్ని అవమానించి మాట్లాడిన అందుకు ఈ పొద్దుటికి కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా స్పందించకపోవడం హీయమైన చర్య, హేయమైన చర్య. కావున ప్రతి ఒక్కరూ వెంటనే ఈ బీజేపీలో ఉన్న కేంద్ర ప్రభుత్వం యావత్తు భారత రాజ్యాంగంలో నివసిస్తున్న అన్ని జాతులకు మరియు ముఖ్యంగా అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పాలి పార్లమెంట్ సాక్షిగాని మేము డిమాండ్ చేస్తున్నాం. Down down Amit Shah, Down down Amit Shah, down down Amit Shah.